నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం masala maggi. దీన్ని నేను ఈరోజు మరింత టేస్ట్గా చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఇలా నేను చిన్న ప్యాకెట్లు తీసుకుంటున్నాను. 7 రూపీస్ చూడండి గైస్, 3 ప్యాకెట్లు చిన్నవి మ్యాగీ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పెద్దవైనా తీసుకోవచ్చు. నేనైతే చిన్నవి 3 ప్యాకెట్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ పైన దాంట్లోకి ఓ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దీంట్లోకి కొంచెం జీలకర్ర, ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర వేగిన తర్వాత దీంట్లోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని కొంచెం వేపుకోవాలి. నేను ఒకటి ఉల్లిపాయ తీసుకున్నాను పెద్దది. ఇలా ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి నేను బఠానీలు తీసుకుంటున్నాను. గ్రీన్ పీసు నానబెట్టుకొని వేసుకుంటున్నాను చూడండి గైస్, ఈ గ్రీన్ పీసు. అలాగే ఒక క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకొని వేపుకోవాలి. దీనిలో ఒక 2-3 నిమిషాలు బాగా వేపుకోవాలి. దీనిలో ఇలా వేపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం అంటే 1 లేదా 2 టేబుల్ స్పూన్ల క్యాప్సికమ్, సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇలా కాయగూరలన్నీ వేసుకొని మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు బాగా మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి నేను ఇంకా ఎక్స్ట్రాగా టేస్ట్ రావడానికి దీంట్లోకి కొంచెము 1 tea spoon red chilli powder, అలాగే ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, రుచికి తగ్గట్టుగా సాల్టు వేసుకొని లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇలా వీటిని ఒక నిమిషం ఇట్లా వేపుకున్న తర్వాత దీంట్లోకి నేను చిన్న ప్యాకెట్లు తీసుకున్నా కాబట్టి హాఫ్ కప్పు వేసుకుంటున్నా. ఒక ప్యాకెట్కి హాఫ్ కప్పు. మీరు పెద్ద ప్యాకెట్లు తీసుకుంటే ఒక ప్యాకెట్కి ఒక కప్పు నీళ్ళు వేసుకోండి. నేను 3 చిన్న ప్యాకెట్లు తీసుకున్నా కాబట్టి 1.5 కప్పు నీళ్ళు పోసుకుంటున్నాను.
ఇలా నీళ్లు మరిగేటప్పుడు దీంట్లోకి మనం తీసుకున్న 3 ప్యాకెట్ల నూడిల్స్ వేసుకోవాలి. నేనేమి ఈ నూడిల్స్ని మ్యాగీని తుంచి వేసుకోవడం లేదు, అట్లనే వేసుకుంటున్నాను. ఎందుకంటే బాగా పొడవుగా వస్తాయి కదా మనకి, అవి కూడా చిన్న ప్యాకెట్లే కదా, అందుకని ఇలా వేస్తున్నాను. కావాలంటే తుంచుకొని అయినా వేసుకోవచ్చు దీన్ని సగానికి. ఇలా వేసుకొని ఫస్ట్ ఒక నిమిషము బాగా ఉడకనివ్వాలి. అంత లోపల మనము చూడండి గేస్, ఇట్లా మ్యాగీలో వచ్చిన మసాలా ప్యాకెట్లు ఇలా తీసుకొని ఒక కప్పులోకి వేసుకోవాలి. 3 ప్యాకెట్లు. ఇలా వెజిటబుల్స్ అందు వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మ్యాగీ అనేది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇది పిల్లలు పెద్దలే కాదు, ఎవరైనా కూడా చాలా బాగా తింటారు ఇలా చేయడం వల్ల. ఇప్పుడు చూడండి గేస్, ఒక 5 నిమిషాల తర్వాత ఎంత బాగా ఉడుకుతున్నాయో మనకి మ్యాగీ అంతా ఇలా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు మనము తీసి పెట్టుకున్నామే మసాలా వేసుకోవాలి. మ్యాగీలో వచ్చిన మసాలా మొత్తం వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక సెకండ్ మూత పెట్టేసుకొని దింపుకుంటే మనకు మ్యాగీ రెడీ గైస్. ఇలా ఒక నిమిషం తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన ఎంతో రుచికరమైన మసాలా మ్యాగీ రెడీ గైస్. చూడండి గైస్, మనకు ఒక 4-5 నిమిషాల లోపల ఇలా ఎంతో రుచికరమైన మ్యాగీని తయారు చేసుకోవచ్చు. చూడండి గైస్, ఎంత బాగా పెద్దగా ఉన్నాయో నూడిల్స్ కూడా. మనం తుంచి వేయలేదు కాబట్టి ఇంత పొడవుగా వచ్చాయి మనకి నూడిల్స్. ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు కానీ, స్కూల్కి వెళ్ళిన వాళ్ళు కానీ ఇంటికి వచ్చేసరికి ఇలా క్షణాల్లో చేసి పెట్టచ్చు గైస్. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.